రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR Q NEWS. ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS. ప్రజాస్వామ్యానికి నిలువెత్తు అద్దం PERIYAR Q NEWS.
భారతదేశం భాగ్యసీమ. భారతదేశంలో ప్రకృతి ఏ విధంగా ఉంది? మరి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో అసలు ఎట్లా ఉన్నాయి ఈ అటవీ ప్రాంతాలు, ఎట్లా ఉన్నాయి?
ఈరోజు నాకున్న అనుభవం ప్రకారం నేను నేర్చుకున్న విధానంగా 1982-85 నుంచి నేటికి ఈ రోజు వరకు నేను చూస్తుంటే అటవీ సంపద అనేది ఎంత కనుమరుగైంది, గుట్టలు విధ్వంసమైనవి, ఇంకా విధ్వంసం అవుతూనే ఉన్నాయి. మైనింగ్ మైనింగ్ అని మొత్తుకుంటుండ్రు మీడియా, పాత్రికేయులు. రాత్రి రాత్రు వందల ట్రాక్టర్ల, వందల ట్రిప్పులు ఇలా పోతుంది, అలా వస్తుంది. గుట్ట ఇవాళ ఉన్న గుట్ట రేపు ఉండలేదు, రేపు ఉన్న గుట్ట ఎల్లుండి కనిపించడం లేదు, చెట్లు కనిపించడం లేదు. ప్రకృతి పరంగా జరగరాని నష్టం జరుగుతుంది. నేనేమంటున్నా అంటే మేధావులు, ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, కవులు, రచయితలు వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయాల్సిందే. ప్రకృతి పరంగా ప్రజలకు అందాల్సిన ఆక్సిజన్, ప్రజలకు ఇప్పుడు జంతువులకు నష్టము, పక్షులకు నష్టము. ఈ ప్రకృతి పరంగా జరిగే ఈ చెట్ల నరికివేత, ఫారెస్ట్ నరికివేత,
గుట్టలన్నీ కరిగిపోతున్నాయి, చెట్లన్నీ ఒరిగిపోతున్నాయి. వాటిపైన మీ స్పందన?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంది, అటవీ సంపద, అటవీ మీద పర్యవేక్షణ అధికారులు, వాచర్ నుంచి మన డిఎఫ్ఓ దాకా. ఇవాళ నిజంగా వాళ్ళు చర్యలే తీసుకుంటే ఈ స్మగ్లర్లు ఆట కట్టించవచ్చు, ఈ విధ్వంసాన్ని ఆపనొచ్చు, ఈ నరికివేతను ఆపచ్చు. అసలు చెట్లు సంపద ఎక్కడుందండి? రోజు రోజుకు ప్రతి సంవత్సరము చెట్ల సంపద అనేది లేకుండా అయింది. ప్రకృతి పరంగా మనకు రేపు ఆక్సిజన్ దొరకదు. ప్రభుత్వం ఎందుకు ఆలోచించడం లేదు? అసలు వీటిపై ఎందుకు చర్య తీసుకోవడం లేదు? చెట్ల సంపద అనేది ఇవాళ ఎక్కడ పోయినా నేను ఫారెస్ట్లో చూపిస్తా, మొత్తం ఎక్కడ చూడు ముండాలే కనిపిస్తాయి, అక్కడ చెట్లే లేవు. మరి ఆ చెట్లు ఎవరు తీసుకెళ్తుర్రు, ఎక్కడ పోతున్నాయి? మరి మీరు సంపద ఫారెస్ట్ గుట్టలపైన చెట్లకు, పక్షులకు, జంతువులకు దాన్ని ఏమంటారు, ఆనకట్టలు, కుంటలు, చిన్న చిన్న కుంటలు, మినీ డ్యాములు, చెక్ డ్యాములు ఇవి నిర్మించుకుంటే ఆ చెట్ల పెంపకం అనేది జరుగుతుందని చెప్పడం నేను విన్నా. ఖర్చు పెడుతుండ్రు, అది ప్రభుత్వం మీద కేటాయిస్తుంది డబ్బు. అటువంటప్పుడు ఈ అటవీ సంపద మీద ప్రభుత్వానికి ఎంత సంపద వస్తుంది? ప్రభుత్వం ఖర్చు పెడుతున్న సంపద ఎంత, ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం ఎంత? అటువంటప్పుడు ఈ నిఘా విభాగం ఏం చేస్తుంది? డిపార్ట్మెంట్ కఠిన చర్యలకు దిగాల్సిందే, వాళ్ళు ప్రొటెక్షన్ తీసుకోవాల్సిందే, వాళ్ళు ఏ చేయాలన్నా చేయాలి. ఇటు భూమి ఆక్రమిస్తుండ్రు, అటు చెట్లను నరికివేస్తుండ్రు, సంపదను దోచుకుంటుండ్రు, మనకు ఆక్సిజన్ అంతకుండా చేస్తుండ్రు. యాప చెట్టు లేదు, మామిడి చెట్టు లేదు, తుమ్మ చెట్టు లేదు, రాగి చెట్టు లేదు, మర్రి చెట్టు లేదు. మంచి విలువైన చెట్ల సంపద అనేది కనుమరుగు, ఎక్కడ మనకు కనిపించకుండా చేస్తుంది. అంటే దీనిపై ప్రభుత్వం తగిన చర్య తీసుకున్నట్టయితే రెండో వాడు మళ్ళీ కార్యక్రమం చేయడు. ఇవాళ సంపద రోజు రోజుకు ప్రతి సంవత్సరం గుట్టలు పోతున్నాయి, ఇటు గుట్టలు కనుమరుగవుతున్నాయి, ఫారెస్ట్ కనుమరుగవుతుంది. విధ్వంసం, ఫారెస్ట్ అనేది అసలు కట్టె దొరకదు. ఎక్కడ చూసినా ఇక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది. ఆ ఊరు ఒక 10 గ్రామాలు కనిపిస్తుంది. అసలు ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామం కనిపించేది కాదు, బండ దొరికేది కాదు, దువ్వ కనిపించేది కాదు. అటువంటి పరిస్థితులలో నేనేమంటున్నా, డిఎఫ్ఓ దాకా వాచర్ నుంచి ఇంత అధికారులు ఉంటారు. అసలు అధికారులు విఫలమా సఫలమా ఇది ఆపకపోవడం అది ప్రభుత్వానికే తెలిసి ఉండాలి.
అంటే ఇక్కడికి వెళ్ళి చూస్తే 10 కిలోమీటర్ల పెట్టు గ్రామాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. మరి ఇంతకుముందు అంటే ఒక ఊరు దాటితే ఇంకో మరో ఊరు కనిపించదు, మొత్తం గంభీరంగా చెట్లు ఉండేవి అంటున్నారు. మళ్ళీ అలాంటి చెట్లు అంటే ఎప్పుడు ఉండేవి? మరి ఇప్పటి వరకు అంటే ఈ 10-15 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు కనుమరుగైపోయినాయి?
అది ప్రభుత్వము పట్టించుకోకపోవడం, అధికారుల దృష్టి లేకపోవడం, అధికారుల సరైన చర్యలు తీసుకోకపోవడం, స్మగ్లర్లు రెచ్చిపోయినరు, వాళ్ళు కూడా రాజకీయ అండదండాలతో వాళ్ళ విధ్వంసానికి పాల్పడ్డాడు. ఇవాళ ఎక్కడ ఏ జిల్లా చూస్తారు, ఏ గుట్టలు చూస్తారు, ఎక్కడ చూసినా గుట్టలు. ఇప్పుడు అధికారులు వెంటనే పర్యవేక్షణ చేస్తూ గుట్టలు విధ్వంసం జరుగుతుందా లేదా, మైనింగ్ అంటే మట్టి తవ్వుతుందా లేదా, అసలు చెట్లు ఉన్నాయా లేదా, చెట్ల పరిస్థితి ఏంటిది, ప్రతి జిల్లాలో మన రాష్ట్రంలో ప్రతి మండల్లో తిరిగినట్టయితే అసలు ఈ స్మగ్లర్లు కానీ, ఈ భూ కబ్జాదారులు కానీ, ఈ అటవీని దోచుకునే వాళ్ళు కానీ, ఈ మైనింగ్ మాఫియా కానీ అసలు ఎవడు కూడా ముందుకు రాడు, ధైర్యం చేయడు. అలాంటి అక్రమాలు జరగవు. ఇప్పుడు చిన్న చిన్న గుట్టల నుంచి పెద్ద గుట్టలు, మైనింగ్ అంటే ఇప్పటి వరకు గుట్టలు మనం చూస్తాం. మనం ఎక్కడ చూసినా ప్రజా సంఘాల వాళ్ళు, అభ్యుదయ వాళ్ళు, కవులు, రచయితలు, మేధావులు అంతా అల్ల కల్లోలం అయిపోయింది. చెప్పిండ్రు వచ్చి విధ్వంసం విధ్వంసం ఆపాలి, ఈ విధ్వంసం ఆపాలి, ప్రకృతి పరంగా నష్టము, మాకు వర్షాలు పడవు, దీంతో డ్యామేజ్ అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. దాన్ని పెడచెవిన పెట్టిరు కానీ తప్ప ఎవరు కనువిప్పు కాలే, ప్రభుత్వం కూడా స్పందించలే.
మరి మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నట్టు? అసలు మైనింగ్
ప్రత్యేకంగా మైనింగ్ అధికారులు ఉన్నారు, ఎప్పుడో ఒకసారి 100కు ఒక్కనాడు స్పందించినట్టు, వాళ్ళు వచ్చినట్టు చూసినట్టు. అసలు నిజంగా చెప్తున్నా అంటే వాళ్ళు స్పందిస్తే ఇంత ఘోరం ఎందుకు జరుగుతుంది? విచ్చలవిడి విధ్వంసం జరుగుతుంది, వాళ్ళందరికీ తెలుసు. ఇది జీరో అని తెలుసు, అది మాఫియా అని తెలుసు, ఇది దోపిడీ అని తెలుసు. ప్రతి వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. పేపర్లు వచ్చినాడు, మీడియాలో వచ్చినాడు, అరే వచ్చిన దాన్ని స్పందించుడే తప్ప నిజంగా జరుగుతుంది, 100% జరుగుతుంది అవినీతి, ఈ విధ్వంసం, ఈ దోపిడీ, ఈ మాఫియా.
మరి ఇంత జరుగుతున్నా మరి ఎందుకు మౌనంగా ఉంటున్నట్టు? మరి ప్రజలకు ఏం న్యాయం చేస్తున్నట్టు?
మా దృష్టికి రాలేదండి, మాకెవరు చెప్పలేదండి, మాకు తెలియలేదండి, మేము చూడలేదండి, మా దృష్టికి ఎవరు తీసుకురాలేదండి అని చెప్పడం జరుగుతుంది అధికారులు.
మరి అలాంటి అంటే వార్త వస్తున్నప్పుడు దాని మీద ఫిర్యాదు చేస్తున్నప్పుడు మరి ప్రత్యేకంగా అధికారులు ఆ విధంగా మాట్లాడితే మరి నిజాలు మాట్లాడే వాళ్ళు ఏం కావాలి, ఏమైపోవాలి?
నేను ఒకటే మొన్న ఒక సమస్య మీద, సబ్జెక్ట్ మీద నేను మాట్లాడుతున్నప్పుడు నలుగురు ఏం చెప్పారంటే, మీరు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళిర్రా, మరి పేపర్ల మీడియాలు వచ్చినాయి, కలెక్టర్ దృష్టికి పోవా అని నేను అడిగిన. అడిగితే సార్ కలెక్టర్ దృష్టికి పోవడానికి ఫైల్ వాళ్ళ ముందరికి ఎందుకు తీసుకుపోతారు, వాళ్ళ మీదకి తెచ్చుకోరు కదా. కలెక్టర్ దృష్టికి ఏది బాగున్నా గదే పోతుంది, ఏది పోవద్దు అది పోదు, పోనివ్వరు, పంపించరు అని చెప్తాను.
ఇప్పుడు ప్రత్యేకంగా ఆనాటి నుండి ఈనాటి వరకు ఒక సాంగ్ అనేది, ఒక పాట అనేది ప్రత్యేకమైన పాట. భారతదేశం భాగ్యసీమర, బంగారు పంటల భూములున్నాయి, అన్ని ఉన్నాయి, అల్లుని నోట్ల శని ఉన్నట్టు, అముల దరిద్రం ఎట్లుందో నాయన. అంటే ఈ దరిద్రం ఏ నుంచి వస్తుంది మరి? ఈ దరిద్రం ఎందుకు వస్తుంది?
అధికారుల నిర్లక్ష్యము, అధికారుల నియంత్రణ లేకపోవడు, పాలకులు. ఇప్పుడు ప్రభుత్వం ఉందండి, ప్రభుత్వ యంత్రాంగం, ఇప్పుడు మినిస్టర్స్ ఉన్నారు, మినిస్టర్స్ వాళ్ళు సంబంధిత అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉంది, ఆ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు సెక్రటరీ ఉంటాడు, మినిస్టర్ ఉంటాడు. నిజంగా ఏం జరుగుతుందని ఇక్కడ నుంచి కింది నుంచి మీది దాకా ఎంఆర్ఓ నుంచి ఎంపీడీఓ నుంచి ఎస్ఐ గారి నుంచి రాష్ట్రం దాకా పై నాయకత్వం ఉంటుంది, పై అధికారులు ఉంటారు. వాళ్ళు కింద జరుగుతున్న అవినీతిని నిర్మూలించాలంటే వీళ్ళు రిపోర్ట్ చేయాలి పైకి. వాళ్ళు రిపోర్ట్ చేసినప్పుడే పైనుంచి అధికారులకు విషయం తెలుస్తుంది, వాళ్ళు స్పందిస్తారు, ఒత్తిడి చేస్తారు, ఇమీడియట్లీ దాని మీద చర్య తీసుకుంటారు, యాక్షన్ జరుగుతుంది.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.